భర్త చనిపోతే ఆ పిల్లలను సాదడం ఎంత కష్టం ఉంటుందో ఒకసారి ప్రభుత్వాలు గుర్తు చేసుకోవాలి. మరి నిజంగా అలాంటి వారికి 10 సంవత్సరాలు గడుస్తున్నా, నా దగ్గర చాలా మంది వచ్చారు, 3 సంవత్సరాలు అవుతుందన్న పెన్షన్ కోసం దరఖాస్తు చేస్తే మా భర్త చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది, పెన్షన్ ఇప్పటి వరకు మంజూరు కాలేదు అని. ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక్క ఇంట్లో 2 పెన్షన్లు వద్దంట, ఒక ఇంట్లో ముసలాయనకు ముసలామెకు 2 పెన్షన్లు వద్దంట. మరి 2 పెన్షన్లు ఒక ఇంట్లో 2 పెన్షన్లు వద్దన్నప్పుడు ఒక ఇంట్లో ఒక సర్పంచి, ఒక ఎంపీటీసీ 2 ఉద్యోగులు ఎందుకనేది ఇట్లా దీని మీద ప్రశ్నించవలసిన అవసరం ఉన్నది. వాస్తవానికి గ్రహించాలి, ప్రభుత్వాలు గ్రహించాలి, రాజకీయ పక్షాల నాయకులు గ్రహించాలి. పెన్షన్ మీద ఏదో ఒకటి ఆలోచనకు రావాలి. పెన్షన్ కోసం సదరన్ సర్టిఫికేట్ ఇచ్చి 3 సంవత్సరాలు అవుతుంది, 4 సంవత్సరాలు అవుతుంది, 5 సంవత్సరాలు అవుతుంది. సదరన్ సర్టిఫికేట్ మాత్రం చూడడానికి మాత్రమే సదరన్ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. సదరన్ సర్టిఫికేట్లో తాత్కాలికం అని ఇస్తున్నారు, టెంపరరీ అని ఇస్తున్నారు. టెంపరరీ సర్టిఫికేట్ ఇస్తే 2 సంవత్సరాలే సర్టిఫికేట్ ఇస్తున్నారు. మరి టెంపరరీ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు, మరి టెంపరరీగా 2 సంవత్సరాలు సర్టిఫికేట్ ఇచ్చినప్పుడే మరి 2 సంవత్సరాల పెన్షన్ ఎందుకు ఇస్తలేరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకసారి టెంపరరీ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు 2 సంవత్సరాలు గడిచినా కానీ పెన్షన్ వస్తలేదు. మూడోసారి సర్టిఫికేట్ పోతే నీ కాలు మంచిగా అయింది కదా, నీకు సర్టిఫికేట్ కట్ చేస్తామని తొలగించిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎప్పుడైనా సరే పెన్షన్ నీకు సదరన్ సర్టిఫికేట్ వచ్చింది అనుకుంటే సదరన్ సర్టిఫికేట్ రాగానే పెన్షన్ ఇవ్వాలి. భర్త చనిపోయినా వెంటనే కనీసం ఒక్క రోజు కాదు, నెల రోజులకైనా టైం పెట్టి నెల రోజులకు పెన్షన్ ఇవ్వాలి. కానీ 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 10 ఏళ్ళు అయినా కానీ భర్త చచ్చిపోయిన పెన్షన్ ఇప్పటి వరకు లేదు. వికలాంగులకు సుమారు 3 సంవత్సరాల నుంచి వికలాంగుల పెన్షన్, కొత్త పెన్షన్లు ఒక్కటి ఇట్లా మంజూరు కాలేదు ఇప్పటి వరకు. 3 సంవత్సరాల నుంచి ఏమైనా ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే ఓట్ల కోసం వికలాంగుల ఓట్లు, వృద్ధుల ఓట్లు, వితంతుల ఓట్లు కావాలనే ఉద్దేశం మీదనే 5 ఏళ్ళకు ఒకసారి ఆశ పెట్టి ఓట్లు వేసుకొని గద్దెనెక్కిన తర్వాత సంవత్సరం అవుతున్నా కానీ ఇప్పటి వరకు పెన్షన్ మంజూరు చేయకపోవడం అనేది ఎంతవరకు సమంజసం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాలు అనుకుంటుండొచ్చు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ పెంచుతామని అన్నది. మేమన్నది కాదు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారే మరి అనేక సభలల్లా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అక్కడ సూర్యుడు ఇక్కడ మొలిచినా, ఇక్కడ సూర్యుడు అక్కడ మొలిచినా పెన్షన్ పెంచక తప్పదన్నాడు. పెన్షన్ పెంచక తప్పదని సంవత్సరం గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు పెన్షన్ మీద ఒక ప్రకటన లేదు. మరి భూములు ఉన్న వాళ్ళకేమో రుణమాఫీ చేస్తాడు, భూములు ఉన్న వాళ్ళకేమో రుణమాఫీ చేసిన తర్వాత మరి పెన్షన్ కోసం ఇప్పటి వరకు మాట్లాడకపోవడం అంటే ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పుడే వచ్చేసినటువంటి మరి వికలాంగుల ప్రతినిధి అయినటువంటి, వికలాంగ సంఘ ప్రతినిధి అయినటువంటి ఎన్పిడిఓ వ్యవస్థాపక అధ్యక్షులు నల్గొండ సీనన్న గారిని వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, దయచేసి ఈ గోస ఎవరికి రావద్దు. ఈ గోస ఈ కాళ్ళు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, మాట రానోళ్ళు రోడ్ల మీదకి వచ్చి, కాలు లేకున్నా కానీ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారంటే ప్రభుత్వం ఏం చేస్తుందో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కాళ్ళున్నోళ్ళు ఎక్కడైనా కొట్లాడతారు, కళ్ళున్నోళ్ళు ఎక్కడైనా పోరాటం చేయగలుగుతారు. మరి కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళను మరి రోడ్ల మీదకి తీసుకొచ్చి పోరాటాలు చేస్తున్నాయంటే వాళ్ళ మీద ఎంత విసుగు చెందుర్రో వికలాంగులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి. వికలాంగులు రోడ్ల మీదకి రాకముందే వాళ్ళకున్న హక్కులను మరి పరిష్కరించే విధంగా కృషి చేయాలి. మరి మహిళలకు ఉచిత బస్ పాసులు ఇచ్చారు, రెండు కాళ్ళు ఉన్న వాళ్ళకు ఉచిత బస్ పాసులు ఇచ్చారు. కానీ రెండు కాళ్ళు లేని వాళ్ళకు ఉచిత బస్ పాస్ ఇవ్వకపోవడం అనేది ఎంత దారుణమో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దీని మీద ఈ రోజు నుంచి అన్ని సంఘాలతో కలుపుకుపోయి మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరో కార్యాచరణకు సిద్ధమవుతున్నారని గుర్తు చేస్తూ అన్ని సంఘాలను కూడా, అన్ని రాజకీయ పార్టీలను కూడా ఈరోజు పిలవడం జరిగింది. అందరితోని అందరి సలహాలు సూచనలు తీసుకొని భవిష్యత్తులో మరి వికలాంగుల పెన్షన్ మీద 5 సంవత్సరాలకు ఒక్కసారే పెన్షన్ ఎందుకు పెరగాలి? మరి ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా అయితే సంవత్సరం సంవత్సరం జీతాలు పెంచుతున్నారో, ప్రైవేట్ ఉద్యోగులకు ఏ విధంగా సంవత్సరం సంవత్సరం జీతాలు పెరుగుతున్నాయో, మరి 5 ఏళ్లకు ఒకసారే పెన్షన్ ఎందుకు పెరగాలి అనే అంశం ఇట్లా మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పుడు మరి వికలాంగుల హక్కుల పోరాట సమితి, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర మహిళా అధ్యక్షులు అక్క మంగక్క గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.